Hi hello, Herbalife న్యూట్రిషన్తో మీ డేని ఎలా స్టార్ట్ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. దీన్ని మెగా టీ అని కూడా అంటారు. దీనికి త్రీ ఇంగ్రీడియంట్స్ కావాలి: aloe concentrate, Afresh and simply probiotic. So ఈ మూడు మీరు రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ కప్ తీసుకోవాలండి. గాజు కప్ అండ్ స్టీల్ గ్లాస్లో ఇది తీసుకోకూడదు. So five hundred M L quantity ఉండేటట్టు దీన్ని చూసుకోండి. ఫస్ట్ ఏదైతే ఎఫ్రెష్ ఉందో దాంట్లోనే మీకు ఆల్రెడీ స్పూన్ ఇస్తారు, చిన్న స్పూను. అందులో నుంచి ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఎఫ్రెష్ని మీరు ఈ గ్లాస్లో వేసుకున్న తర్వాత హాట్ వాటర్ ఒకటి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. సో హాట్ వాటర్ నేను ఆల్రెడీ మీకు వెనకాల గ్లాస్లో కనిపిస్తున్నట్టు కప్లో నేను ఆల్రెడీ హాట్ వాటర్ వేసేసానండి. అండ్ హాట్ వాటర్ వేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా ఎలో కాన్సన్ట్రేట్ ఉంది కదా, దాన్ని మీరు ఒక టూ టైమ్స్ యాడ్ చేయండి. టూ టైమ్స్ అంటే ఎలా అంటే, ఎలో కాన్సన్ట్రేట్ మూత క్యాప్ వస్తుంది కదా, ఆ క్యాప్తో ఒక టూ క్యాప్స్ మీరు యాడ్ చేయండి. అండ్ తర్వాత సింప్లీ ప్రోబయోటిక్, ఇది కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు ఇందులో ట్వంటీ శాషెట్స్ కనిపిస్తూ ఉంటాయండి. సో ఇందులో నుంచి వన్ శాషెట్ అంటే మీరు రిక్వైర్మెంట్ని బట్టి టూ యాడ్ చేసుకోవచ్చు, వన్నే తీసుకోవాలని లేదు. లేదు డైలీ యూస్ చేస్తున్నారంటే మీకు వన్ సరిపోతుందండి. సో వన్ శాషెట్ని మీరు ఇలా కట్ చేసి ఇలా పైన వేసుకోండి. సో ఇది కరగలేదు కదా, ఇలాగే ఉంది కదా, ఇవన్నీ అక్కర్లేదు, డౌట్ ఏం లేదు, చక్కగా కరిగిపోతుంది. సో మీ డే అనేది ఇలా ఎఫెక్టివ్గా స్టార్ట్ చేయొచ్చండి న్యూట్రిషన్తో. ఇక్కడ చూపించిన విధంగా స్టార్ట్ చేయండి. Thank you.